అందరికీ నమస్కారం. నా పేరు అనిల్ కుమార్, నేను సిఐ జోగిపేట. రాబో నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏదైతే ఈ యొక్క 2024 సంవత్సరం కంప్లీట్ చేసుకొని మనం నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్నామో, ఆ యొక్క నూతన సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని, అందరూ ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, వాళ్ళు ఏదైతే న్యూ అసైన్మెంట్స్ ఉంటాయో అవన్నీ కూడా మంచి ఉత్సాహంతో వారి యొక్క డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క 2024 సంవత్సరం ముగింపు వేడుకలు ఉన్నాయో, ఏదైతే 31 డిసెంబర్ రోజు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క గడిచిపోయిన పాత సంవత్సరాన్ని సంతోషంగా గడపాలని రకరకాల యాక్టివిటీస్ చేస్తుంటారు. ఆ యొక్క యాక్టివిటీస్ నిర్వహించేటప్పుడు ముందుగా మేము తెలియజేసేది ఏంటంటే, మా యొక్క ఎస్పీ గారి ఆదేశానుసారం డీజే అయితే ఎక్కడ పర్మిషన్ లేదండి. దయచేసి ఎవరు కూడా ఆ యొక్క డీజే పెట్టవద్దు. ఎక్కువ సౌండ్ పెట్టి ఇతరులకు ఇబ్బంది కలిగించవద్దు. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు. డ్రంక్ అండ్ డ్రైవ్ చాలా ప్రమాదం. ఆ సమయంలో ఇష్టం వచ్చినట్టు బండ్లు నడిపి రాబో కొత్త సంవత్సరంలో కాళ్ళు చేతులు ఇరగొట్టుకోవడము, లేదంటే ప్రాణాలు పోగొట్టుకొని మీ యొక్క కుటుంబ సభ్యులని విషాదకర పరిస్థితులకు నెట్టడము ఇలాంటివి జరుగుతాయి. దయచేసి డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది చేయొద్దు. ఎందుకంటే మేము స్పెషల్ డ్రైవ్స్ నిర్వహిస్తున్నాము మా యొక్క సర్కిల్ పరిధిలో. కాబట్టి ఎవరు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు. డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినట్లయితే, మీరు కనుక ఆ యొక్క డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడి దొరికినట్లయితే వెహికల్ సీజ్ చేయబడుతుంది. అదేవిధంగా వారం 10 రోజులు జైలు కూడా పోబడుతుంది. ఈవెన్ ఫైన్ అమౌంట్ కూడా 10,000 వరకు తక్కువ కాకుండా ఉంటుంది. దయచేసి ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. ఈ యొక్క మన జోగిపేట పట్టణము మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా సంతోషంతో ఈ యొక్క 31st అనేది నిర్వహించుకోవాలి తప్ప, ఇది ఇబ్బందికర పరిస్థితులు ఉండి మీతో పాటు మీ కుటుంబ సభ్యులను కూడా ఇబ్బంది పెట్టే రకంగా ఉండకూడదు. ర్యాష్ డ్రైవింగ్ చేయొద్దు. ఓవర్గా సైరన్, ర్యాష్ ఎక్సలేటర్ ఇస్తూ రై రై అని అట్లా చేసి ఇతరులకు ఇబ్బంది కలిగించొద్దు.
అదేవిధంగా గుంపులు గుంపులుగా ఉండి రకరకాల అరుపులతోటి ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా చేయొద్దు. ఏదైతే స్ట్రీట్ ఫైట్స్ చేయొద్దు దయచేసి. స్ట్రీట్ ఫైట్స్ వీధులలో కానీ మెయిన్ రోడ్ల మీద కానీ ఎక్కడ కూడా స్ట్రీట్ ఫైట్స్ చేయొద్దు. ఇది పర్టికులర్గా మా ఎస్పీ గారి ఆదేశానుసారం మేమైతే అటువంటి విషయాల్లో మాత్రం జర లాఠీకి పని చెప్పక తప్పదు. దయచేసి ఇది అందరూ కూడా గమనించండి. ఆ విధంగా స్ట్రీట్ ఫైట్స్ చేస్తే మాత్రం చాలా సివియర్ యాక్షన్ ఉంటుంది, బైండ్ ఓవర్ ఉంటుంది, క్రిమినల్ కేసులు ఉంటాయి. తర్వాత ఫ్యూచర్లో చాలా కన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి నేను మన పట్టణ పరిసర ప్రాంతాల ప్రజలకు నేను కోరుకునేది ఒకటే, ఈ యొక్క గడిచిపోయిన సంవత్సరాన్ని ప్రశాంతంగా పంపించి నూతన సంవత్సరంలోకి అడుగుపెట్టేటప్పుడు చాలా సంతోషంతో చేయండి. అంతేగాని తాగి రోడ్ల మీదకి వచ్చి న్యూసెన్స్ చేసి, స్ట్రీట్ ఫైట్ చేసి, డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి పోలీసులకు దొరికి నూతన సంవత్సరం స్టార్టింగ్లోనే పోలీసుల తోటి తన్నులు తినడము, లేదంటే పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగడము, ఈ రకంగా మీ యొక్క టైం అంతా వేస్ట్ చేసుకోవద్దు. దయచేసి ప్రశాంతంగా పీస్ఫుల్గా చేసుకోండి. మేము కూడా కోఆపరేట్ చేస్తాం. ఎవరైనా ఏదైనా ఇబ్బందులు ఉంటే కూడా మా నోటీస్ తీసుకురండి. ఎలాంటి ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ లాంటివి కూడా ఏమైనా ఉంటే కూడా మా నోటీస్ తీసుకురండి. మీ యొక్క కుటుంబంతో గడపండి. పాసిబిలిటీ ఉన్నంత వరకు మీ యొక్క స్నేహితులతోటి, కుటుంబంతో గడపండి. ఎక్కడో దూరంగా పోయి ఏదో పార్టీలని, లేదంటే ఫామ్ హౌజులు, ముఖ్యంగా మరీ ముఖ్యంగా మా ఎస్పీ గారు చెప్పినారు, ఫామ్ హౌజ్లలో కూడా ఏదైనా డీజేలు పెట్టడము, ఏ ఇతర అసాంఘిక కార్యకలాపాలు చేయడం లాంటివి చేస్తే మాత్రం మాకు ఇంటిమేషన్ వస్తే ఇమ్మీడియట్గా రేడ్ చేయడం జరుగుతుంది. అది ఏదైనా ఉంటే సీజ్ చేయడం జరుగుతుంది, క్రిమినల్ కేసు బుక్ చేయడం జరుగుతుంది. మరి క్రిమినల్ కేసు కూడా మేము రిజిస్టర్ చేస్తాము. దయచేసి అట్లాంటివి కూడా అవాయిడ్ చేయండి. సాధ్యమైనంత వరకు కుటుంబ సభ్యులతో గడిపి ప్రశాంతంగా ఈ యొక్క 31stని జరుపుకోండి. Thank you.